హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ మన ఛానల్లో రీసెంట్గా నా బర్త్డే వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను కదా. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి మన ఛానల్లో చూడండి. ఇంకొక బర్త్డే పార్టీ వీడియో ఉందన్నమాట, అది కూడా తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇంకా మిమ్మల్ని విసిగించట్లేండి బర్త్డే వీడియోస్తో, అదే లాస్ట్ వీడియో. ఇంకా ఈ వీడియో ఏంటంటే, మేము బర్త్డే కోసం అని చెప్పి నేను విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్ళాను అనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటికి పిల్లల్ని తీసుకొని. ఆ దారిలో వ్యూ అంతా వీడియో తీశాను నేను. మా అమ్మ పిల్లల్ని రిసీవ్ చేసుకునేది కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆ ఎక్సైట్మెంట్లో తీయడం కుదరలేదు. ఎంతైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోతాం కదా. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫుల్ రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోతాను అనమాట. అన్నీ మన కాళ్ళ దగ్గరికే వస్తాయి. ఎవరైనా అంతే అనుకోండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే అదొక హ్యాపీనెస్, అదొక ఎంజాయ్మెంట్ కదా. ఏదైనా అప్పుడు వెళ్ళేటప్పుడు ఉన్నంత జోష్ మనకి వచ్చేటప్పుడు ఉండదు. ప్రతి ఆడపిల్ల ఫేస్ చేసే సిచ్యువేషన్ ఇది. పిల్లలు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికంటే బాగా ఎంజాయ్ చేస్తారు కదా, అప్పుడప్పుడే వెళ్తాం కాబట్టి. మా పిల్లలు కూడా అంతే, చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారు. ట్రైన్లో జర్నీ చేసినంతసేపు బాగానే ఉంటారు, ఒక 2 అవర్స్. ఇంకా లాస్ట్ 1 అవర్ గోల పెడతారనమాట, ఎప్పుడు వెళ్ళిపోతాం, ఎప్పుడు వెళ్ళిపోతాం, ఎప్పుడు వెళ్ళిపోతాం అని చెప్పి. ఇంకా అలా గ్రీనరీ ఎంజాయ్ చేసుకుంటూ గోదావరి నది కూడా నేను వీడియో తీసాను. ఇది ఈ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు లాస్ట్కి అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు సాంగ్ పెట్టి ఆపేస్తాను, అంతే ఈ వీడియో. Thank you. ఫుల్గా చూడండి వీడియో మొత్తం, బాగుంటుంది. అంతే ఈ వీడియో. Thank you.
ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అంతరిలో తాను ఒకడు, ఎందరో మహానుభావులు, అంతరిలో తాను ఒకడు, అందుకే నా ప్రేమ పాత్రుడు. సొంతము స్వార్థమే.
చూసారా వీడియో మీకు నచ్చిందా? ఇదేంటంటే ఇక్కడ ట్రైన్ మధ్యలో ఆపేశారనమాట, అందరూ దిగి నడుస్తున్నారు. ఇంకా ఫైనల్గా రీచ్ అయిపోయాము. మీరు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంత ఎగ్జైట్మెంట్తో ఉంటారా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే.